కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
చెప్పారబ్బా? కొన్నారా? ఓ ఎంత చెప్పినాబ్బా జత? జత ఎంత చెప్పినావు? పదహైదున్నర అండి. పదహైదున్నర జత పదహైదున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. గొర్రెల మేకల సంత జరుగుతుందండి కదిరి పట్టణంలో. ఎంత హడాహుడిగా ఎంతో బిజీగా జరుగుతుందో ఒకసారి చూడండి. ఈసారి మార్కెట్ అయితే గొర్రెలు మేకలు ఎక్కువ మంది తెచ్చారు రైతులు అమ్మడానికి. కొనడానికి అయితే చాలా తక్కువగానే ఉన్నారు. ఈ వారం కొంచెం కొనే వాళ్ళ సంఖ్య బలహీనంగానే ఉంది. బ్రహ్మాండంగా అంటే కొనడానికి అమ్మడానికి అయితే చాలామంది తెచ్చారండి. అమ్మడానికి చాలామంది తెచ్చారు. అయితే కొనడానికి చాలా తక్కువ మంది ఉన్నారండి. ఇరవై ఆరు వేల రెండు రెండు ఇరవై ఆరు వేల. ఇదంతా ఏమే?
అదా వేలేక తినింది, వేలేక తినింది,
ఆహా, ఏ లాక్ తింటే ఇట్లా ఇది అలర్జీ అయిపోతుందేమో.
వేలేక వేలేక తింటుంది.
ఏ లాక్.
వాన వచ్చినప్పుడు తింటే అట్లా అవుతుంది.
Welcome to E News Kadiri. ఈరోజు కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతూ ఉందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు చాలామంది కొనడానికి వచ్చారు. చూడండి ఎలా ఉన్నారో పరిస్థితి ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ వచ్చారు. కొనడానికి అయితే సిద్ధంగా ఉన్నారు, అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి. ఇతర ప్రాంతాల నుంచి అయితే చాలామంది వచ్చారు. వచ్చి ఏ రకంగా ఉంటున్నారో చూడండి. కొన్ని వాహనాల్లో తీసిపోతున్నారు రైతులు. రైతులు చూడండి ఏ రకంగా తీసిపోతున్నారో ఒకసారి గమనించండి. మంచి మార్కెట్ అండి ఇది. గొర్రెల మేకల మార్కెట్ అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. మంచి మార్కెట్, మంచి లాభసాటిలో నడుస్తుంది మార్కెట్, లాభంతో నడుస్తుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ చాలామంది నిరుత్సాహంగా అయితే వెళ్ళరు, లాభంగానే నవ్వుతూ పోతారు, నవ్వుతూ పోతారండి.
ఇక్కడ మౌలిక సదుపాయాలు కానీ ఉన్నాయండి. మౌలిక సదుపాయాలు కానీ ఏర్పాటు చేశారు. చూడండి ఏ రకంగా నడుస్తుందో మార్కెట్ ఒకసారి గమనించవచ్చు మీరు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. చూడండి ఎంత బ్రహ్మాండంగా జరుగుతుందో, ఎంత ఓపికగా, ఎంత నిబ్బరంగా, ఎంత ఇదిగా జరుగుతుందో ఒకసారి గమనించండి మీరు. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి. చాలామంది వచ్చారు. చూడండి ఎంత బ్రహ్మాండంగా జరుగుతుందో ఒకసారి గమనించండి మీరు. చూడండి వ్యాపారం ఏ రకంగా జరుగుతుందో, హడాహుడిగా జరుగుతుంది. హడాహుడి జరుగుతుందండి మార్కెట్లో, హడాహుడి జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చేసారండి. ఈసారి అయితే పోయిన వారం కన్నా ఈసారి ఎక్కువ మంది వచ్చారు. పండగని వినాయక చవితి ఉందని ఏమైనా మార్కెట్ ఏదైనా మా ఏదైనా కొంచెం రేట్లు హెచ్చు తగ్గు జరుగుతుండేమో కానీ వచ్చే వారం అయితే బ్రహ్మాండంగా పుంజుకుంటుంది మార్కెట్. రావచ్చు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ రావచ్చండి. మంచి రేటుతోనే నడుస్తుంది. చూడండి గొర్రెల మేకల సంత ఏ రకంగా జరుగుతుందో ఒకసారి చూడండి. చూడండి ఈ గొర్రెల మేకల సంతలు అయితే బ్రహ్మాండంగా ఉంది. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. చూడండి ఈసారి అయితే బ్రహ్మాండంగా ఉంది మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు కొనడానికి. ఏ రకంగా కొంటున్నారో ఒకసారి చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ ఎన్ని వాహనాలు వచ్చినాయి చూడండి. ఇక్కడైతే సూపర్ అండి, కదిరి అయితే సూపర్ మార్కెట్ అండి. ఇది చాలా మంచి మార్కెట్, చాలా బాగా జరిగే మార్కెట్ ఇది. ఈ మార్కెట్లో అయితే అంత లాభంతో నవ్వుతూనే పోతారు కానీ తక్కువతో నష్టంతో ఎవరు వెళ్ళారండి. రండి, మంచి క్వాలిటీ కలిగిండేటివే కానీ క్వాలిటీ ఫారాల్లో పెంచిండేటివి తక్కువ, న్యాచురల్గా పెంచిండే వాళ్ళు చాలా ఎక్కువ మంది అండి. చూడండి ఏ రకంగా ఉందో ఒకసారి మార్కెట్. మార్కెట్లో అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తున్నారు. చాలా చూడండి మార్కెట్లో ఏ రకంగా జరుగుతుందో వ్యాపారము, ఏ ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు చూడండి ఎంత సైజు వచ్చాయో ఈ పొట్టేళ్ళు, మేకలు, పొట్టేళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. ఎంత జరుగుతుంది మార్కెట్, ఇది బ్రహ్మాండంగా జరుగుతుంది. చూడండి ఏ రకంగా మార్కెట్ జరుగుతుందో ఒకసారి దృష్టి పెట్టండి.
మార్కెట్లో అయితే బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వచ్చారు. చూడండి ఎన్ని వాహనాలు, తమిళనాడు, కేరళ, కర్ణాటక, మన రాష్ట్రంలోనే దూర జిల్లాలు విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ, తెలంగాణలో హైదరాబాద్, కర్ణాటక, తమిళనాడు, కేరళ నుండి కానీ వచ్చారు చూడండి. రండి, ఈ మార్కెట్కి వచ్చి వ్యాపారం చేయండి. ఈ మార్కెట్కి వచ్చి వ్యాపారం చేస్తే మీకు మంచి వర్కౌట్ అవుతుంది. మీరు మంచి లాభంతోనే వెళ్తారు, నష్టమైతే జరగదు. చూడండి ఎంత దూరం నుండో కెమెరా కానీ షూట్ కావడం లేదు. ఎంత దూరం నుండి వాహనాలు ఉన్నాయి చూడండి ఒకసారి. ఇవన్నీ దృశ్య దృశ్యాలు చూడండి. చూడండి రైతులు ఏ రకంగా కొంటున్నారు, హడాహుడిగానే ఉన్నారు రైతులు. హడాహుడి హడాహుడి హడాహుడిగానే ఉండి కొంటున్నారు. ఇంత హడాహుడిగా జరుగుతుంది వ్యాపారం. ఒకసారి గమనించండి, గమనించండి. ఇంత మంచి మార్కెట్ ఎక్కడ ఈ ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడ లేదండి. ఈ మార్కెట్ అయితే బ్రహ్మాండంగా జరుగుతుందండి, బ్రహ్మాండంగా జరుగుతుంది. చూడండి, కొని ఇతర రాష్ట్రాలలో, ఇతర ప్రాంతంలో ఏ రకంగా వెళ్తున్నారో ఒకసారి చూడండి దృశ్యాలు. ఈసారి ఎంతో గొర్రె మేకల సంత ఏ రకంగా జరుగుతుందో ఒకసారి చూడండి. చూడండి ఏ రకంగా జరుగుతుంది గొర్రెల మేకల సంత ఏ రకంగా జరుగుతుందో ఒకసారి చూడండి దృశ్యాలు. మేకల గొర్రెల సంత బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు ఎంత చక్కగా ఉందో ఈ మార్కెట్ చూడండి. చూడండి ఇతర ప్రాంతాలకు ఎట్లా ఎలా తీసుకుపోతున్నారో ఒకసారి చూడండి దృశ్యాలు. ఈ వ్యాపారం ఏ రకంగా జరుగు హడాహుడి హడాహుడిగానే హడాహుడిగానే జరుగుతుంది మార్కెట్. హడాహుడిగానే ఉందండి మార్కెట్. చాలా హడాహుడిగా జరుగుతుంది మార్కెట్. ఏ రకంగా జరుగుతుందో ఒకసారి చూడండి.
దృశ్యాలు. జత లో జత ఎంత చెప్పినావా?
జత పదివేలతో.
ఆ పదివేలు చెప్పినావా? జత పదివేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పదివేలు, జత పదివేలు అండి, జత పదివేలు.
పిల్లాడు.
వీళ్ళు పాత వాళ్ళు మార్కెట్కు, మార్కెట్కు పునాదులు ఇలా
ఎప్పటి నుంచో ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తాను.
పునాదులే. లో ఎంతనా? లో ఎంత చెప్పినా? లో ఎంత చెప్పినావా? పదిన్నర. యా కమ్మనుండు వాళ్ళు చెప్పినా.
పదిన్నరతో చెప్పినా.
ఏ కమ్మనుండప్పా, మొత్తం అయితే పదిన్నరతో. ఏంటి మాట అంతేనా?
నాకు చెప్పిన ఒకటి, నేను చెప్పిన ఒకటి.
ఐదు వందల పన్నెండు వేల ఐదు వందలు అండి.
పదకొండు వేలు చెప్పు. అయిపో పేపర్ అయిపో. పన్నెండు వేలు పదమూడు వేలు అమ్ముతాడని నువ్వు ఊరక అలర పెట్టిస్తావు.
పన్నెండు వేలు అండి జత. వీళ్ళు
ఏ అయిపో కొనేవాడు కాదు ఏడా.
జత పద్నాలుగు వేలు అండి జత అయితే. ఈ పెద్దది ఆహా జత పద్నాలుగు వేలు అండి. ఒకటి పదహైదు వేల. ఇది పదహైదు వేల. ఇది ఒకటి పదహైదు వేలు అండి. ఒకటి పదివేలు, పదహైదు వేలు అండి, పదహైదు వేలు. ఎంత లో జత ఎంత కాదు ఎంతప్పా? పదహారున్నర. జత పదహారున్నర అండి. జత పదహారున్నరకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర, జత పదహారున్నర అండి. ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినా? పదహారు వేలు జత. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు, జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు. ఇంకోసారి పెట్టు దండము. ఈయన నిరుత్సాహంగా ఉన్నాడండి రైతు. తెచ్చినాడు పాపము అమ్ముదామని, ఎవరు అడగలేదు, బాధలో ఉన్నాడు పాపం. ఆ బాధలో బాధలో ఉన్నాడు. ఆ గొర్రెల మేకల రైతులు కానీ ఓ ఓదార్స్తున్నారు ఆయన్ని, ఓదార్స్తున్నారు. రాప కొంచెం రాపాట. హడావుడిగానే వ్యాపారం జరుగుతుందండి. వ్యాపారం అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది.
జరుగుతాం సార్, వ్యాపారం బరువుగా ఉంది, బరువుగా ఉంది సార్ వ్యాపారము.
బరువుగానే ఉందా? అబ్బా, చాలా హడావుడిగానే ఉందండి మార్కెట్.
హడావిడిగా ఉన్నది పొద్దు.
హడావుడి అయితే బిజీ బిజీగానే ఉంది. అయితే కొనడానికి వచ్చిన వాళ్ళు మాత్రం చాలా తక్కువ మంది ఉన్నారండి.
ఇవాళ ఎక్కువ వచ్చినాయి, కొనడానికి తక్కువ.
జీవాలు తక్కువ. చెప్తావునా?
పద్దెనిమిదిన్నర
పద్దెనిమిదిన్నర అండి. పద్దెనిమిదిన్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్దెనిమిదిన్నర. అయ్యారు అడగలేదా?
అడుగుతున్నారు, అడుగుతున్నారు పదిహేడున్నర.
ఎంతతో? పద్దెనిమిదిన్నర, పదిహేడున్నరతో అడుగుతున్నారు. అడిగే వాళ్ళు ఏమో ఉన్నారండి. అమ్మడానికి సిద్ధంగా ఉన్నారంటే వాళ్ళకి వర్కౌట్ గిట్టుబాటు కాలేదు కాబట్టి ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు. అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి. ఓ ఎంతనా? ఓ ఎంత చెప్తా? పదివేల. నిజమా?
ఈ నిజం అంటే మనం టీవీలో కనబడే కోసం చెప్తున్నామా?
ఎంత చెప్పు ఇంకోసారి చెప్పు.
పదివేల.
పదివేల. సరే. జత ఎంత? ఇరవై మూడు. ఇరవై మూడుకు ఇవ్వడానికి సిద్ధంగా ఉండవు. ఇరవై మూడు అండి జత, ఇరవై మూడు వేలు జత, ఇరవై మూడు వేలు అండి. జత ఎంత చెప్పినాబ్బా? ఎంత తమ్మినా అదేనా చెప్పు.
వాళ్ళు పదిహేడున్నర చెప్పురే.
పదిహేడున్నర. తిరుపతి మీదే?
పద్నాలుగు
తిరుపతి చేలూరా?
చలో
నువ్వు ఎంత తగ్గున్నాబ్బా?
పద్నాలుగు ఏడు యాభై
పద్నాలుగు పద్నాలుగు వందల ఏడు వందల యాభై అన్నారండి. ఇప్పుడైతే కొన్న కొనేసాడు రైతు, కొనేసి తీసిపోతున్నాడు చూడండి వాహనంలో. ఎంత చెప్పప్పా? పదిహేడున్నర. ఎవరినా? కృష్ణాపురం, బుక్కపట్నం. అబ్బా, ఏ అంతా వరుసగా వచ్చేసినారు మీరే. రైతు అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నారు చూడండి. షెడ్ వే లేక ఫామ్ వే లేకుంటే బయట మేపిండేయటమేనా? ఇంటికాడ మేపిండే ఫామ్ కాదా? ఆహా. నో నౌషాద్ అన్న అడుగు. నో నౌషాద్ అన్న.
ఎంతనా?
ఇరవై ఆరున్నర చెప్తాను, ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నర. ఏ ఊరు వినావి?
వచ్చారు అవతల.
బొచ్చరు బుక్కపట్నం, సత్యసాయి జిల్లా. అక్కడ నేను తెచ్చిన. ఏ ఇది ఒక వెరైటీ ఉన్నాయా అంటే కలరు గిలరు
షెడ్లలో మేపిండి, షెడ్లో మేపిండి.
షెడ్లో మేపిండేటివా? అచ్చా అచ్చా అచ్చా. షెడ్లు ఉన్నాయా ఆడ పుట్టపర్తిలో? షెడ్లు ఉన్నాయా? ఆహా. పల్లి
ఒకటిన్నర నెల ఇడస ఇడసలే, అంత ముందు రెండు నెలలు అంత బయట వేసినాయి.
బయట మేపి ఇప్పుడు షెడ్లో మేపినా.
ఒకటిన్నర నెల
షెడ్లు మేపినా బాగుంటాయి, ప్రమాణంగా ఉంటాయి. ఎంత అడుగుతాడన్నా?
ఇరవై మూడు వేల ఆరునూరులు అడిగినారప్పా.
ఇరవై మూడు వేల ఆరు ఆరు వందలు అడిగినారు. నువ్వు ఇలా ఇరవై నాలుగున్నర, వెయ్యి రూపాయలు డిఫరెన్స్ ఉంది.
నేను ఇరవై నాలుగున్నర.
అటు ఇటు ఇచ్చేయి, మళ్ళీ రావడం పోవడం ఇబ్బంది కదా.
పిల్లలు ఏడత్తా ఇరవై ఎనిమిది వేలు అంటే ఇచ్చే పిల్లలు కాదు.
కనుక్కో, వాళ్ళు ఏడో నంబర్ ఉంటే వాళ్ళు కనుక్కొని నంబరు తీసుకొని ఫోన్ చేసి రమ్మను. ఏంపా పోవడానికి రావడానికి ఇబ్బంది అవుతుంది కదా. సో ఒకటా రెండా తెచ్చింటే ఏందో తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఎంత బాడీకి ఎంత పోవడానికి రావడానికి ఇబ్బంది. నాలుగు వేలు నాలుగు వేలు ఎనిమిది వేలు బాడీకి. చూడు ఎన్ని ఉన్నాయి టోటలా?
నలభై ఐదు.
నలభై ఐదు ఉన్నాయి. ఎంత చెప్పినావు? ఇరవై జత, ఇరవై ఒకటి జత, జత ఇరవై ఒకటి చెప్తున్నా. నిజమేనా? నిజమేనా? నిజమేనా అబద్ధమా? ఇరవై ఒకటి అంటున్నారండి. పెద్ద అయ్యప్ప వయసులో కరెక్టే చెప్తాడు, నమ్మకం అయితే ఉంది.
పదహారు వేలు.
పదహారు వేల ఇచ్చేసినావా? ఉన్నాయి వెహికల్ ఉన్నాయి కదా, కొనడానికి వచ్చినారు చాలామంది వచ్చినారు.
వచ్చినారా?
ఆడ ఉన్నాయి అన్నీ వాళ్ళవే కదా. పదహారు పదహారున్నర అంటే నువ్వు ఎంత ఇస్తాబ్బా? పదహారున్నర చెప్తున్నానండి రైతు. పదహారున్నరకి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. పదహారున్నరకి అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాడండి.
పదిహేడున్నర చెప్తున్నాడా? పదిహేడున్నర.
పదిహేడున్నర అండి. పదిహేడున్నరకి అయితే ఇవ్వ రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. పదిహేడున్నర అండి. ఎవరునా? గార్లపేట, మన నియోజకవర్గమే, మన ప్రాంతానికి చెందిన వ్యక్తే. చాలా తక్కువతోనే చెప్తున్నాడు. మంచి బాగుండే, హెల్తీగా ఉన్నాయి, ఆరోగ్యంగా ఉన్నాయి.
అయితే ఈరోజు కదిరిలో మేకల గొర్రెల సంతలు అయితే చాలామంది అమ్మడానికైతే చాలామంది తెచ్చారు. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలా వాహనాలు వచ్చినాయి. వాళ్ళల్లో తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే చాలా తక్కువ రేట్లతోనే జరుగుతుంది నిన్న మార్కెట్. చాలా బలహీనంగానే ఉంది మార్కెట్. గొర్రెలు మేకలు అయితే బ్రహ్మాండంగా వచ్చినాయి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి కానీ చాలామంది తెచ్చారు అమ్మడానికి. అమ్మడానికైతే ఉన్నారు సిద్ధంగా. కొనడానికైతే చాలా తక్కువ రేట్లతో అడుగుతున్నారనే విషయాన్ని చెప్తున్నారు రైతులు. మాకైతే గిట్టుబాటు కాదు అంటున్నారు. గిట్టుబాటు కానప్పుడు వీళ్ళు ఇవ్వడానికి సిద్ధం లేదు. ట్రాన్స్పోర్టింగ్ మాకు నష్టం అంటున్నారు. ట్రాన్స్పోర్టింగ్, బాడికి గీడికి అవన్నీ మాకు నష్టం కలుగుతుంది అంటున్నారు. అయితే గొర్రెల మేకల రైతులు అయితే ఈ వారంలో చాలా డిసప్పాయింట్, చాలా నిరుత్సాహంగానే ఉన్నారు. నిరుత్సాహంగానే ఉన్నారు రైతులైతే. చూడండి, చాలా బలహీనంగానే ఉంది మార్కెట్. జత చూడండి, హడాహుడి ఉంది మార్కెట్. పదమూడు వేలు జత, జత పదమూడు వేలు అండి. ఎవరన్నా అడుగుతున్నారా? ఎవరు అడగలేదు కదా, ఎక్కువ వచ్చేసినాయి, అడగలే. తక్కువ రేటుతో అయితే తీసుకుంటున్నారు. ఏనా అడిగిందేలే, వచ్చింది బాడీకి ట్యా ఇవి పన్ను గిన్ను అని వేస్ట్. నో ఎంతనా? పదహైదు వేల. ఎంత జత ఎంత చెప్పినాప్పా? ఇవేపా పదివేలు. నిజం ఇప్పుడే తీసిపోతా. పదివేలు జత నిజం. ఏ కాదా? కాదు, ఫోన్పే ఉందా నీకు? ఏ నీకు ఫోన్పే ఉందా అమ్మా? ఫోన్పే ఉందా? పద్దెనిమిది వేలు చెప్పావా? ఏడ చూసినా నీకు? జత పద్దెనిమిది వేలు అండి. జత ఇవే ఇరవై ఐదు వేలా? జత ఇరవై ఐదు వేలు చెప్పినాడండి. జత ఇరవై ఐదు వేలు అండి. జత అయితే ఇరవై ఐదు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేలు. పదమూడు వేలు అండి జత. జత పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పదమూడు వేలు, జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు, జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు. సింహాలు ఎంత? ముప్పై ఐదు రెండు. ఏ ఊరినా? ముదుగుబా. ముదుగుబాలు ఎక్కువ మంది వస్తారులే. పదహైదున్నర చెప్పినాడండి. ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నాడు. కొనడానికైతే చాలా బలహీనంగానే ఉంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి కాదు చాలా తక్కువ మంది వచ్చారండి. జత అమ్మేసినావా?
జత కాదన్నా చెప్పిండనా రేటు? రేటు చెప్పు. పదహైదున్నర చెప్తున్నాడండి. పదహైదున్నరతో ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదున్నర లేదు, పదహైదున్నర అండి. పదహైదున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. పదహైదున్నర, పదహైదున్నర అండి. ఎంత చెప్పినా జత? పదహ ఎంత నా జత? ఎంత చెప్పినాప్పా? ఓ పద్దెనిమిది వేలు చెప్పినావా? జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలకి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అండి.